తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే Sravanthi గారు.
నమస్తే అమ్మా.
Sravanthi గారు, షష్ఠగ్రహ కూటమి గురించి రకరకాల వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అసలు కరోనా లాంటి వ్యాధి మళ్ళీ వస్తుందని, లేదంటే ఫైనాన్షియల్ క్రైసిస్ అవే అవకాశాలు ఉన్నాయని, లేకపోతే భూకంపాలు మీనరాశిలో వస్తుంది, సంభవిస్తోంది కాబట్టి భూకంపాలు అవి, జల ప్రవేశాలు చాలా సునామీ లాంటివి వచ్చి ఇబ్బంది కలిగిస్తాయని, ఇలా రకరకాల వింటూ ఉన్నాం. అసలు షష్ఠగ్రహ కూటమి అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దానివల్ల ఎంతమందికి లాభం, ఎవరెవరికి లాభం, ఎవరెవరికి నష్టం లాంటి మాటలు ఈరోజు డిస్కస్ చేద్దాం.
తప్పకుండా. గ్రహ కూటమి అని అంటే ఏంటి అని అంటే గ్రహాలన్నీ కూడా ఒకటే దగ్గర ఉండడం అన్నమాట.
ఎస్
కాబట్టి ఇవన్నీ ఒక దగ్గర ఉంటాయి కనుక అవి ఇచ్చే మాలిఫిక్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తీవ్రంగా ఉంటాయి అని చెప్పి చెప్తారు. మన అనలైజేషన్లో ఎప్పుడు కూడా చెడు ఎప్పుడు జరిగిందనేది బాగా గుర్తుపెట్టుకొని దానికి రీజన్స్ అన్నీ వెతికి అది బాగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం మనం.
ఎస్, మళ్ళీ అవి రాకుండా వచ్చినప్పుడు మళ్ళీ ఇప్పుడు చేసినవి చేయకుండా ఇంకెలా చేయొచ్చు అన్నట్టు.
నాణానికి రెండో వైపు చూడాల్సింది ఏంటి అంటే కాయిన్ అదర్ సైడ్ కూడా ఉంటుంది. ఏంటి అంటే గ్రహకూటం వల్ల మంచి కూడా జరిగే అవకాశం ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఓ,
ఏదైనా కూడా ప్రకృతి మనకి మంచి చేయడానికి అనేది ఇస్తుంది అనేది కనుక మనం గుర్తుపెట్టుకుంటే కనుక ఆ కోణంలోంచి కూడా మనం ఆలోచించడానికి అవకాశం.
సో ఇది పాజిటివ్ కూడా ఇస్తుంది, ఓన్లీ నెగిటివ్ కాదు అంటారు.
నెగిటివ్ అనేది కాదు, పాజిటివ్ కూడా తప్పకుండా ఇస్తుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే మనము ఇప్పుడు చూస్తూ ఉన్నది ఏంటి అని అంటే క్రైసిస్ ఆల్రెడీ మనం 2029 స్టార్ట్ అయినప్పుడు కూడా న్యూమరాలజీ పరంగా కూడా చాలా అసలు డ్రాస్టిక్గా ఉంటాయి ఏ చేంజెస్ అయినా కూడా అనేది మనం చెప్పుకోవడం జరిగింది మనం చూస్తే కనుక. ఎందుకంటే కుజుడు అంటే చాలా పవర్ఫుల్, 9 నెంబర్ కదా, 2025 అంతా యాడ్ చేసుకుంటే 9 నెంబర్ వస్తుంది, చాలా పవర్ఫుల్ అనమాట.
9 నంబర్ వస్తుంది.
మీరు చూస్తే కనుక అగ్రరాజ్యంలో కూడా ఎలాంటి మార్పుల్ని చూస్తున్నాము అనేది అంచనా వేయాలి మనం ఈ పాటికే. అలాగే మీరు ఇంకోటి ఆలోచిస్తే కనుక ఫైనాన్షియల్గా అంటే స్పెక్యులేషన్స్, స్టాక్ మార్కెట్ అనేది చాలా డౌన్ అయింది అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ గ్రహకూటమి వల్ల ఆరోగ్యము అనారోగ్యం వాటికంటే కూడా ఎక్కువగా ఫైనాన్షియల్ మీద కానివ్వండి, రిలేషన్స్ మీద కానివ్వండి ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
అయితే ఏదైనా కూడా భగవంతుడి సంకల్పంతో జనిస్తుంది కాబట్టి, అవునా కాదా, ఇవన్నీ కూడా ఆయన అధీనంలో ఉన్నాయి కాబట్టి, సృష్టి అంతా కూడా ఆయన అధీనంలో ఉంది కాబట్టి మనం చేయాల్సింది ఏంటి అని అంటే ఆ యోగం అనేది మంచి యోగంగా చూపించు అని చెప్పి దండం పెట్టుకోవాలి.
మరి
అలాగే మనకి మేనిఫెస్టేషన్స్ ద్వారా చూస్తే గనక ఏదైతే మనం బలంగా విశ్వసిస్తామో, ఏదైతే ఇది జరుగుతుంది అని గట్టిగా నమ్ముతామో అదే జరుగుతుంది అనేది మనం ఎప్పుడు కూడా మాట్లాడుకుంటున్న విషయం. కాబట్టి దీనివల్ల ఇలా జరుగుతుంటా ఇలా జరుగుతుంటా అనే బదులు దీనివల్ల మంచే జరుగుతుందిట అని మనం నమ్మి ఆ మంచి ఏం జరుగుతుంది అనేది అనలైజ్ చేసుకుంటే కనుక మనకి చాలా మంచి జరుగుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
అయితే వైరస్ ప్రబలింది అప్పుడు అనేది మనం చూస్తున్నాం. కానీ ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు ఎలా కష్టపడ్డారు, ఎలా వైరస్ నుంచి బయటకు వచ్చేసారు అని చెప్పేసి కొన్ని ఎన్నో దృష్టాంతాలు ఉన్నాయి మనం చెప్పుకుంటే. కొంతమంది ఇప్పటికీ కూడా టచ్ చేస్తే మాకు రాలేదండి అస్సలు, మా ఇంట్లో ఎవ్వరికి కూడా అఫెక్ట్ అవ్వలేదు, వైరస్ అటాక్ అవ్వలేదు దేవుడి దయ వల్ల అని చెప్తూ ఉంటారు.
ఎఫెక్ట్ అవ్వలేదు.
అసలు ఏంటి అనేది మనం చూస్తే కనుక ఇలాంటివి ఎప్పుడన్నా మీరు విన్నప్పుడు దత్తాత్రేయ స్వామిని కనుక పూజిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు అనేది గుర్తుపెట్టుకోవాలి. లక్ష్మీనారాయణుల రాజయోగంతో వస్తోంది ఇది అనేది ఒక దగ్గర నేను చదివాను అనమాట. చదివినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది.
ఓకే.
ఎవరికి బాగుండదు ఎవరికి బాగుండదు అంటున్నారు, కానీ కొన్ని రాసుల వరకు ఇంకా బాగుంటుంది అనేది మనం ఎక్కడ కూడా వినడం లేదు.
ఎస్,
ఓసారి చూస్తే మనకు భయం అనిపిస్తుంది అసలు. సజెషన్స్లో వస్తుంటే కూడా నేను పైకి కాదు ఇది అసలు చూడొద్దు అనేది స్క్రోల్ చేస్తూ ఉంటాను.
భయం అయితే చాలా అనిపిస్తుంది, స్క్రోల్ చేసేస్తున్నారు.
అంటే ఏంటంటే నెగటివ్ విషయాలు ఏవి కూడా మన సబ్ కాన్షియస్ మైండ్ని రీచ్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఓకే,
వచ్చే సునామీని ఎట్లాగో ఆపలేం, అవునా కాదా? ఎలా అయినా వస్తుంది, తప్పదు, భరించాల్సిందే.
అవునండి,
ప్రకృతిని మనం విపరీతంగా బాధ పెడుతున్నాం అనిపిస్తుంది. మదర్ ఎర్త్ అని అంటున్నాం, నీళ్ల కోసం తవ్వేస్తున్నాం, మైనింగ్ చేస్తున్నాం, అన్నీ కూడా చేస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రతిరోజు మా కోసం, అందుకనే మీరు చూస్తే అరచేతులు చూసుకొని దండం పెట్టుకోండి, కింద పాదం మోపేటప్పుడు దండం పెట్టండి, మమ్మల్ని ఇంత మోస్తున్నావు తల్లి అని చెప్పేది అదే. అర్థమైందా?
వెరీ ట్రూ అండి.
కాబట్టి మదర్ ఎర్త్కి దండం పెట్టుకోవడము, ఇలాంటివి ఏవి జరగకుండా చూడమ్మా, మమ్మల్ని క్షమించి మమ్మల్ని వదిలేసేయని చెప్పి దండం పెట్టుకుంటే ఎటువంటి ఉపద్రవాలు రావు అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఎస్, సో విన్నారా Sravanthi గారు ఏం చెప్తున్నారో? ఎస్, షష్ఠగ్రహ కూటమి అన్నది ఉంది, దాన్ని ఎప్పుడు ఎవ్వరం ఎలాగో తప్పించలేము, అది ఎలాగో థంబ్ రూల్ కాబట్టి పాజిటివ్ కూడా ఉంది, నెగిటివ్ వైపే ఆలోచించొద్దు. ఆ నెగిటివ్నే ఇంకా మీరు మేనిఫెస్ట్ చేసి యూనివర్స్కి నెగిటివ్ పవర్ ఇవ్వద్దు, అదేదో పాజిటివ్ సైడ్ చూసి పాజిటివిటీ ఇవ్వండి, అంతా పాజిటివ్ మేనిఫెస్ట్ చేస్తుంది. కొండంతలో పోయేది అప్పుడు మన మేనిఫెస్టేషన్ ద్వారా గోరంతలో పోతుందేమో అంటుంది. భలే నచ్చింది Sravanthi గారు నాకు ఈ మాట. రకరకాల అందరితో చేస్తున్నాం కదా షష్ఠగ్రహ కూటమి మీద టాపిక్స్, ఎవరి ద్వారా ఏం తెలుస్తుందా, ఎంత డిఫరెంట్గా తెలుస్తుందా అని అనుకుంటా ఉన్నాము. But this is where we land up. కరెక్టే కదా? ఎందుకు ప్రతిసారి వస్తుందంట, సునామీ వచ్చేస్తుందంట, అర్త్క్వేక్ వచ్చేస్తుందంట, ఫైనాన్షియల్గా మార్పులు, స్టాక్ మార్కెట్ స్తంభిస్తుందంట, లేకపోతే ఈవెన్ రాజకీయ పరంగా చూసినా కూడా మెయిన్ పొజిషన్లో చాలా మార్పులు, అన్ఎక్స్పెక్టెడ్ మార్పులు వచ్చేస్తాయని అంటున్నారు. అండ్ గురు స్థానంలో ఉన్న వాళ్ళకి తప్పకుండా, because షష్ఠగ్రహ కూటమి అప్పుడే మళ్ళీ గ్రహణం కూడా వస్తుంది కాబట్టి పెద్దవారికి ఎవరికైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అన్ని నెగిటివే వింటా ఉన్నాం అసలు.
అట్లాంటివి ఒకటి కీర్తి, ఎవరి రాతలు అన్నీ కూడా రాసుకునే వచ్చాం కదా, ఆయన రాసిన తర్వాత వచ్చిన వాళ్ళమే కదా.
మరే
కాబట్టి నేనేమనుకుంటాను అని అంటే అట్లా కాదు స్వామి, ఇది ఇట్లా జరుగుతుందిట, ఇలాంటివి ఏవి కూడా జరగకుండా చూడమని దండం పెట్టుకుంటే 10 మందిలో 9 మంది ఒకటే దండం పెట్టుకున్నారనుకోండి, ఆ 9 మంది అనుకున్నదే జరగడానికి అవకాశం ఉంది అనేది ఖచ్చితంగా మనం నమ్మాలి అనేది నా భావన.
సో మనం కూడా షష్ఠగ్రహ కూటమి ఎస్ ఉంది, బట్ దాని నెగిటివ్ ఎంత ఉందో పాజిటివ్ అంత ఉంది. కాకపోతే కంపల్సరీగా కొన్ని గ్రహాల
మీరు ఎప్పుడన్నా ఇది విన్నారా? ఆస్టరాయిడ్స్ భూమికి తగిలితే తగిలిపోతుందట, క్షణంలో ఉంది, దగ్గరలో ఉంది అని చెప్పి ఎన్నో ఉంటాయి.
ఇంకా అయిపోయింది ఇదే లాస్ట్.
కానీ ఏది తగలకుండా ఎలా మరి వెళ్ళిపోతున్నాయి? అది భగవత్ అనుగ్రహమే కదా.
మరే
కాబట్టి ఇవి కూడా తప్పకుండా భగవంతుడిని మనం ఆరాధిస్తే కనుక ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనేది మనం నమ్మాలి.
వస్తుంది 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 అని జపం చేసే బదులు వస్తుంది ఎలాగో వచ్చేది, దాన్ని ఎలా తప్పిస్తావు, నువ్వే దారి చూపునైనా అని అడగండి అంటారు మీరు ఆ శ్రీపాద వల్లభుడిని.
అంతే అంతే.
డెఫినెట్ గా అలాగే చేస్తాం Sravanthi గారు. Thank you so much అండి. నమస్కారం.
నమస్తే.